మన దేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కులతత్వ మతతత్వ పార్టీ, బజరంగ్ దళ అనుబంధ సంస్థ పార్టీ, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ పార్టీ, విభజించు పాలించు అనే సిద్ధాంతం కలిగినటువంటి పార్టీ, మనువాదుల పార్టీ అయినటువంటి BJP పార్టీ ఇప్పుడు మూడవసారి మన భారతదేశంలో కేంద్రంలో అధికారంలో ఉన్నది. అయితే ఈ యొక్క మనువాదుల పార్టీ అయినటువంటి BJP పార్టీ ఇక్కడ మీరందరూ గమనించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మందకృష్ణ అనేటటువంటి వ్యక్తిని ఒక పావుగా ఉపయోగించుకొని మరి ముప్పై సంవత్సరాల నుంచి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి మరి కోర్టులకు వ్యతిరేకంగా ఆయన ఉద్యమం చేస్తుంటే తన చేతికి మంటెట్టకుండా మరి రాజ్యాంగానికి లోబడి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజకీయాలకు తలొగ్గి ఈ యొక్క సుప్రీంకోర్టు మన ఆగస్టు ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగున ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల వర్గీకరణ చేయొచ్చు, క్రిమిలేయర్ను కూడా చేసుకోవచ్చు అని ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును ఇవ్వటం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత నిన్నగాక మొన్న ఈ దేశంలో సుమారుగా మరి నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల మంది దళిత గిరిజనులు ఉన్నారు. వీరికి మరి ఎస్సీ ఎస్టీ అత్యాచారం నిరోధక చట్టం కింద అంటే ఎయిటీ నైన్ యాక్ట్ ఈ యొక్క దళిత గిరిజనుల్ని అగ్రకులాల వారు కొట్టినా తిట్టినా కులం పేరుతో దూషించినా మరి మర్డర్లు చేసినా మానభంగాలు చేసినా వీరికి ఈ ఎయిటీ నైన్ యాక్ట్ ఒక వజ్రాయుధంలాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క యాక్ట్ని నీరుగారుస్తూ తూట్లు పొడుస్తూ ఈ యొక్క సుప్రీంకోర్టు చేత నిన్న ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పునిప్పించడం జరిగింది. ఏం జరిగిందంటే బహిరంగ ప్రదేశాల్లో మాత్రమే దళిత గిరిజనులను తిడితే, కొడితే, దూషించితే, దుర్భాషలాడితే కేసు కట్టండి, లేకపోతే కట్టకాకండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. ఇది మీరు గమనించండి. మన ఇళ్ళకొచ్చి అగ్రకులాల వారు దళిత గిరిజనుల ఇళ్ళకొచ్చి కొట్టినా తిట్టినా నాలుగు గోడల మధ్య, ఆ తర్వాత మనల్ని మానభంగాలు చేసినా మర్డర్లు చేసినా కేసులు వద్దంట. ఇది ఈ దేశంలో BJP పార్టీ సుప్రీంకోర్టు ద్వారా దళిత గిరిజనుల మీద ఒక విషప్రయోగాన్ని ప్రయోగిస్తుంది. మరి అంతేకాకుండా నిన్నగాక మొన్న మన ప్రత్యక్షంగా నరేంద్ర మోడీ మూడవసారి ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడతాడు. మన దేశంలో సుమారు రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల నుంచి ఆదివారం రోజు సెలవును కొనసాగిస్తూ వస్తున్నాము. ఇది ఈ ఆదివారం సెలవు అనేది మంద కాదు, ఇది బ్రిటిష్ వారు పెట్టింది, ఇది ఇంగ్లీష్ వారికి సంబంధించినటువంటిది అని చెప్పి మాట్లాడతాడు. శుక్రవారం మాత్రమే పెట్టాలి మనము అంటాడు. దీంట్లో మతరాపం ఏంటంటే మీరు గమనించాలి, ఆదివారం అనేది క్రిస్టియన్లకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఇది ఇంగ్లీష్ వారికి చెందింది, ఈ క్రిస్టియన్ మతం మంద కాదు అనే ఉద్దేశంతో దురుద్దేశంతో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి నేపథ్యంలో మరి ఈరోజు ఈ BJP పార్టీ నరేంద్ర మోడీ పావులు కలుపుతున్నాడు. మీరు ఒకటే గమనించాలా, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలను, ప్రభుత్వ సంస్థలను, అన్ని వ్యవస్థలను అదానికి అంటగట్టి దేశాన్ని మరి సర్వనాశనం చేసే స్థితిలో ఈరోజు BJP ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి మరి ఎక్కడ చూసినా దళితుల మీద దాడులు, మానభంగాలు, మర్డర్లు, బుల్లెట్ల మీద తిరిగితే, గుర్రాల మీద తిరిగితే, కారుల్లో తిరిగితే, వైట్ అండ్ వైట్ వేసుకుంటే ఈ దళిత గిరిజనుల మీద దళిత గిరిజనులను చంపుతున్నారు. ఈ BJP ప్రభుత్వము ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ విస్తరింపజేయడానికి ఇక్కడ తెలంగాణలో మందకృష్ణను, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక పావులుగా వాడుకొని ఈ దేశాన్ని సర్వనాశనం చేసే దిశగా BJP ప్రభుత్వము పన్నాగం పొందుతుంది. మరి గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు కూడా భారీ బహిరంగ సభల్లో కూడా చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి వస్తే నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాము, రిజర్వేషన్లు పూర్తిగా తీసివేస్తాము. ఈ మరి ఈ రిజర్వేషన్లు పూర్తిగా తీసివేస్తే దళిత గిరిజనుల స్థితి వంద సంవత్సరాల క్రితం ఏ విధంగా ఊరికి దూరంగా ఉండారో అదే గతి మనకు పడుతుందని ఒక్కసారి కళ్ళు తెరుచుకొని అంతరాత్మతోటి పరిశీలించుకొని ఈ యొక్క దళిత గిరిజనులు ఈ BJP పార్టీకి చర్మగతం పడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.